హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే చికెన్ గోంగూర పులావ్ అయితే చేశానండి. దీని కాంబినేషన్తో చికెన్ డ్రై ఫ్రై కూడా చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఈ చికెన్ గోంగూర పులావ్ కోసం స్టవ్ పై వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగా అయిన తర్వాత దీనిలోకి బిర్యానీ మసాలాలన్నీ తీసుకున్నానండి. చెక్క, లవంగం, షాజీరా, అనాస పువ్వు, జాజి పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసైతే మసాలాలను అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. చికెన్ పులావ్ ఇవైతే చేస్తాం కదా, వాటి టేస్ట్ వేరుగా ఉంటే దీని టేస్ట్ సూపర్గా ఉంటుందండి. గోంగూర అనేది వేసి చేస్తాం కాబట్టి గోంగూర చికెన్ పులావ్ అయితే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకున్నానండి, సన్నగా కట్ చేసి. ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అవి కొంచెం బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ముప్పావు కిలో చికెన్ అయితే తీసుకున్నానండి నేను. ముప్పావు కిలో చికెన్తో అయితే ఈ చికెన్ గోంగూర పులావ్ అయితే చేస్తున్నాను. ముప్పావు కిలో చికెన్కి పావు కిలో గోంగూర తీసుకున్నానండి. గోంగూర తీసుకొని గోంగూర అయితే ఉడికించి ముందే పక్కకు పెట్టేసుకున్నాను. చికెన్ అనేది వేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గించుకొని, మగ్గిన తర్వాత దీనిలోకి ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని ఈ చికెన్ అయితే మగ్గించుకుంటున్నానండి. మామూలు చికెన్తో చేసిన పులావ్ టేస్ట్ వేరుంటే గోంగూర వేసి చేసిన చికెన్ పులావ్ టేస్ట్ వేరుగా ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది.
సాల్ట్ వేసుకున్నాను. దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకున్నానండి. మనం తినే స్పైసీని బట్టి మసాలాలు కానీ కారం కానీ వేసుకోవాలండి. వేసుకొని వీటిని కొద్దిసేపు ఇలా మగ్గిన తర్వాత నేను ఉడికించి పెట్టుకున్న గోంగూరనైతే చికెన్లోకి వేసుకుంటున్నానండి. ఈ గోంగూర కూడా వేసుకొని గోంగూర అనేది చికెన్కి మంచిగా పట్టాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవైతే వేసాం కదా, అడుగంటుతుంది. అడుగంటకుండా ఇలా కలుపుతూ మగ్గించుకుంటే ఇది మంచిగా మగ్గుతుందండి, లేకపోతే అడుగంటుతుంది. అది కొంచెం మగ్గిన తర్వాత దీనిలోకి వాటర్ అయితే తీసుకోవాలండి. గ్లాస్ బియ్యానికి నేను రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నా. నేను తీసుకున్న రైస్ అయితే పాత బియ్యం అండి, బాస్మతి బియ్యం పాతవి తీసుకున్నాను. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ తీసుకొని ఒక స్పూనున్నర బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి. బిర్యానీ మసాలా వేసుకున్నాను, అలాగే చికెన్ మసాలా కూడా వేసుకున్నా. దీనిలో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని ఈ ఎసరు అనేది మరిగించుకోవాలండి. ఈ ఎసరులోనే మనం చికెన్ కూడా వేసి మరిగిస్తున్నాము, పులావ్ అనేది చేస్తున్నాం కాబట్టి. ఇలా మరుగుతున్న ఎసరులోకి శుభ్రం చేసుకున్న బియ్యం అయితే వేసుకోవాలండి. బాస్మతి బియ్యం తీసుకున్నా నేను. బియ్యం వేసుకొని ఇలా ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకుంటే ఎమ్మీ ఎమ్మీ చికెన్ గోంగూర పులావ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెడుతూ ఉండండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పులావ్ అనేది మనకి రెడీ అయిపోయింది కాబట్టి దీని కాంబినేషన్లో చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చికెన్ ఫ్రై అనేది నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను, గ్రేవీ లాగా కాకుండా డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఈ చికెన్ ఫ్రై కోసం స్టవ్ పై ఒక కళాయి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చికెన్ వేసుకొని చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని ఈ ఫ్రై చేసుకున్న చికెన్ అయితే పక్కకు తీసుకొని ఈ చికెన్ అనేది నేను పోపు పెట్టుకుంటానండి. అలా చేసుకుంటే చికెన్ ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ అంతా పక్కకు తీసుకుంటున్నాను. పక్కకు తీసుకొని అదే ఆయిల్లో ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నానండి. చికెన్ అనేది డ్రై రోస్ట్ చేస్తున్నాం కాబట్టి కరివేపాకు వేస్తే కరివేపాకు ఫ్లేవర్తో ఈ చికెన్ ఫ్రై అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసి మనం పక్కకు తీసుకున్న చికెన్ అయితే వేసేసుకొని ఈ పోపు అంతా ఈ చికెన్కి పట్టే వరకు ఒకసారి కలుపుకొని మనం తినే కారాన్ని బట్టి కారం, సాల్ట్ని బట్టి సాల్ట్ వేసేసుకుంటే చికెన్ ఫ్రై కూడా మనకి రెడీ అయిపోతుందండి. నేను ఒక రెండు స్పూన్లు కారం వేసేసి ఈ చికెన్ ఫ్రై కూడా రెడీ చేసుకున్న సాల్ట్ కారం వేసి చికెన్ గోంగూర పులావ్ రెడీ అయింది. చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది కదా మనకి. ఈ చికెన్ గోంగూర పులావ్ కాంబినేషన్తో చికెన్ ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వంట చేసేసి అయితే ఫ్యామిలీతో కూర్చొని భోజనం అయితే చేసేసామండి. ఇలా చేయడం ఒక సండే రోజే మాకు వీలు పడుతుంది. ఆ సండే రోజే వీలైతే తింటాం. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me.